బండతో మాట్లాడుము, అది నీళ్ళిచ్చును అంటున్నారు. కానీ మోషే గారు 11వ వచనం వచ్చేటప్పటికి ఏం చేస్తారంటే, అప్పుడు మోషే తన చెయ్యి ఎత్తి 2 మార్లు తన కర్రతో ఆ బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా ప్రవహించెను. ఇక్కడ దేవుడు మాట్లాడమన్నారు. ఇక్కడ ఈయన మోషే గారు ప్రజల చేత ఇసుకు వచ్చి ఆ పరిపాలనలో వారి మీద కోపం, మాట వినలేని స్థితిగా మార్చబడింది. అంటే మాట ద్వారా ఎంత భక్తి ఉన్నా, ఎంత ఇష్టమైన తీర్పు మాత్రం ఒకటే. దేవుడు ఏం మాట్లాడుతున్నారంటే, ఆ బండను కొట్టగా నీళ్లు ఇచ్చారు. ఆయన చేసినది నేరమైనను, ఆయన చెప్పినది దేవుని ఆజ్ఞ చెప్పింది కాక వేరేది చేశారు కాబట్టి తిరుగుబాటు. ఇప్పుడు నేనేమంటున్నానంటే, ఎందుకనగా ఆ దేశమును చూచెదరు కానీ ఆ దేశంలో మీరు అడుగు పెట్టరు, అక్కడ వరకే చూచెదరు కనాను దేశం అంటున్నారు. నా ప్రియమైన తల్లి, నా ప్రియమైన సహోదరుడా, మోషే గొప్ప న్యాయాధిపతిగా ఉన్నారు, పరిపాలకుడిగా ఉన్నాడు, దేవుడికి ఇష్టమైన వ్యక్తిగా ఉన్నాడు. అన్ని రకాలుగా ఉన్న ఒక వ్యక్తే ఇంత చిన్న సమస్యకు కనాను చూచెదవు కానీ చేరవు అన్నారు. మనము దేవుని ఆజ్ఞని ఎంతగా పాటిస్తున్నాము, ఎంతగా మీరుతున్నాము, గ్రహించగలుగుతున్నామా? మన పరిస్థితులను దాటి వెళుతూ దేవునికి ఇష్టముగా బ్రతుకుతున్నామా? జ్ఞాపకం చేసుకో.